పది ఏళ్ల నుంచి ఆయా బ్యాంక్ ఖాతాల్లో క్లెయిమ్ చేసుకోని పొదుపు సొమ్మును మీ డబ్బు మీ హక్కు కార్యక్రమం ద్వారా EKYC చేసుకుని తీసుకోవచ్చని లీడ్ బ్యాంక్ మేనేజర్ జి జయప్రకాష్ తెలిపారు. ములుగు జిల్లా కేంద్రంలోని జిల్లా సంక్షేమ భవన్లో లీడ్ బ్యాంక్ అధికారులు మీ డబ్బు మీ హక్కు కార్యక్రమంపై ప్రత్యేక అవగాహన సదస్సు నిర్వహించారు. ఈ నెల ముప్పై ఒకటి వరకు ఈ కార్యక్రమం కొనసాగుతుంది. ఈ సందర్భంగా జయప్రకాష్ మాట్లాడుతూ కేంద్ర ప్రభుత్వం, ఆర్బీఐ, సెబీ, ఐఆర్డీఏలు బ్యాంకు సొమ్మును యజమానులకు అందజేయాలనే ఉద్దేశంతో ఈ కార్యక్రమాన్ని నిర్వహిస్తున్నట్టు తెలిపారు.
మీ డబ్బు మీ హక్కు అనేటువంటి అంశం మీద గత మూడు నెలల నుంచి ఒక ప్రత్యేకమైనటువంటి అవగాహన సదస్సును రాష్ట్రం మొత్తం, దేశం మొత్తం మీద కూడా జరపడం జరుగుతుంది. దీని యొక్క ముఖ్య ఉద్దేశం బ్యాంకులు కావచ్చు, పోస్ట్ ఆఫీసులు, L I C of India, mutual funds తదితర డిపాజిట్ సంబంధించినటువంటి అన్ని సంస్థలలో పది సంవత్సరాలు ఆ పైన ఎప్పటి నుంచో డిపాజిట్లు చేసి వాటిని కొన్ని కొన్ని కారణాల వల్ల మర్చిపోయి క్లెయిమ్ చేయకుండా ఉన్నటువంటి కస్టమర్లకి అవగాహన సదస్సు కోసం ఈ యొక్క కార్యక్రమాన్ని రిజర్వ్ బ్యాంక్ ఆఫ్ ఇండియా వారు ఆ ఇనిషియేటివ్ తీసుకుని చేయడం జరిగింది. మీకు ఏ బ్యాంకులో ఖాతా ఉంటే ఆ బ్యాంకుకు వెళ్ళి మీ యొక్క కేవైసీ గుర్తింపు కార్డులు జిరాక్స్లు ఇచ్చి ఎప్పటి నుంచో ఉన్నటువంటి నిల్వ ఉన్న మీ డబ్బుని మీ హక్కుగా విడిపించుకోవాలని చెప్పని మరో.